ఒకప్పుడు చిత్తూరు జిల్లాలోనే పేరెన్నిక గన్న డిపోల్లో ఒకటిగా వెలుగొందిన పలమనేరు ఆర్టీసీ డిపో నేతల రాజకీయ ప్రయోజనాల కారణంగా తన ప్రాభవాన్ని కోల్పోవలసి వస్తోంది. దాదాపు వంద సర్వీసులతో ఐదు వందల మంది సిబ్బందితో హైదరాబాదు, విజయవాడ, కర్నూలు, అనంతపూరు, కడప, నెల్లూరు, తిరుపతి, తిరుమల, మంత్రాలయం, చెన్నై, శ్రీశైలం లాంటి ప్రసిద్ధ స్థలాలకు ఇక్కడి నుండి డైరెక్ట్ బస్ సర్వీసులు నడిపిన ఘన చరిత్ర కలిగిన పలమనేరు ఆర్టీసీ డిపో నేడు కేవలం దాదాపు నలభై లోకల్ సర్వీసులతో సుమారు రెండు వందల మంది కార్మికులతో బోటాబోటీ ఆదాయం గడిస్తూ కాలం వెళ్లదీస్తోంది. లాభసాటిగా నడిచే ఆర్టీసీపై ప్రభుత్వ విధానాలతో పాటు పలుకుబడి కలిగిన అధికార పార్టీ నాయకుల వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు లాభసాటి డిపోలు ప్రాభవం కోల్పోగా అందులో పలమనేరు డిపో ఒకటి కావడం నిజంగా చింతించాల్సిన విషయం. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ప్రారంభమైన ఈ డిపోకి పెట్రోల్ బంక్ ఏరియాలో సువిశాల స్థలం కలిగి కలిగి అందులో డిపో కార్యాలయం, గ్యారేజీలు నిర్మించుకోగా ప్రజల సౌకర్యార్థం స్థానిక గ్రామ పంచాయతీ అధీనంలోని ఏటా రెండు లక్షల రూపాయల ఆదాయం గడించే కోట్ల రూపాయల విలువ చేసే ప్రైవేటు బస్టాండ్ స్థలాన్ని అప్పనంగా ఆర్టీసీకి ఉచితంగా అప్పగించారు. అప్పట్లో పంచాయతీ పాలకవర్గ నిర్ణయాన్ని పలువురు తప్పుపట్టినప్పటికీ మెజార్టీ ప్రజల సౌకర్యార్థం ఈ నిర్ణయం తీసేసినట్లు అప్పటి పాలక వర్గం వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. విలువైన స్థలంలో సువిశాల బస్టాండును నిర్మించడానికి బదులు తూతూ మంత్రంగా నాలుగు ప్లాట్ఫామ్లు గల బస్టాండును నిర్మించిన ఆర్టీసీ యాజమాన్యం మిగిలిన స్థలాన్ని ప్రైవేటు వ్యాపారులకు లీజులకిచ్చి వాటి ద్వారా ఆదాయాన్ని గడిస్తోంది. మరోవైపు ఆర్టీసీ డిపో ప్రాంతంలోని సువిశాల స్థలంలోనూ ఎక్స్ప్రెస్ బస్టాండ్ నిర్మించడానికి బదులు అక్కడి స్థలాలను కూడా ప్రైవేటు వ్యాపారులకు లీజులకిచ్చి కట్టబెడుతోంది. ఇక బస్సు సర్వీసుల విషయానికి వస్తే గతంలో యాభై కిలోమీటర్ల దూరం ఉండే పలమనేరు, మదనపల్లెల్లో ఆర్టీసీ డిపోలు ఉన్నప్పటికీ వీటి మధ్యన ముప్పై కిలోమీటర్ల దూరంలోని పుంగనూరులోనూ బస్టాండ్ నిర్మించడానికి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన ప్రయత్నాలు పలమనేరు డిపో మనుగడకే ప్రశ్నార్థకం చేసేసింది. పుంగనూరులో ఆర్టీసీ బస్టాండ్ నిర్మించడంతో పలమనేరు డిపో నుండి పలు సర్వీసులను పుంగనూరుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన అధికార బలంతో తరలింపు చేసుకుపోయారు. ఫలితంగా ప్రసిద్ధ సుదూర ప్రాంతాలకు బస్సులు నడిపిన పలమనేరు డిపో వాటిని పక్క డిపోకు తరలించి ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలకు మాత్రం సర్వీసులు నడుపుకుంటూ కాలం వెళ్లదీస్తోంది. బెంగళూరు, తిరుపతి, చెన్నై, తిరుమల, కోలారు లాంటి పట్టణాలకు, నగరాలకు కూడా ఇక్కడ నుండి డైరెక్ట్ బస్సులు లేకపోవడంతో నిత్యం వందలాది మంది అక్కడికి వెళ్లాల్సిన ప్రజలు కర్ణాటక, తమిళనాడు బస్సులు, ప్రైవేటు బస్సులపైనే ఆధారపడి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది.
పెద్దిరెడ్డి నిర్ణయాన్ని ధిక్కరించలేని పలమనేరు ఎమ్మెల్యే నిస్సహాయత కారణంగా చాలా ప్రధాన సర్వీస్ సర్వీసులు దాదాపుగా పుంగనూరుకు తరలి వెళ్ళిపోగా, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరికొన్ని సర్వీసులు చెంతనే గల చంద్రబాబు నాయుడు నియోజకవర్గమైన కుప్పంకు తరలి వెళ్ళిపోయాయి. ఇదే పరిస్థితి కొనసాగితే పలమనేరు ఆర్టీసీ డిపో మూతబడే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇటీవల ఎన్నికల్లో ఐదవసారి పలమనేరు ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవజ్ఞులైన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పలమనేరు డిపో మనుగడ, సంరక్షణ, అభివృద్ధిపై దృష్టి సారించగలరని, ఈ డిపోకు గత వైభవం తేగలరన్న ఆశాభావాన్ని ఇక్కడి ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.